నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి ప్రధాన అంశాలు మనం చూస్తే, ఉపాధి హామీ పథకంలో మేటులకే పెద్దపీట. ప్రతి యాభై మంది వేతనదారులకు ఒక మేట్, ఫీల్డ్ అసిస్టెంట్ లేని చోట మేటులకే పనుల బాధ్యతలు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మేటలే కీలకంగా మారనున్నారు. ఇప్పటికే ఫీల్డ్ అసిస్టెంట్ లేని చోట మేటులకే బాధ్యతలు అప్పగించారు. అలా కాకుండా ప్రతి శ్రమశక్తి సంఘానికి ఒక మేటును ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేట్ల పరిధిలో కనీసం యాభై మంది వేతనదారులు ఉంటారు. గతంలో యాభై జాబ్ కార్డులకు ఒక మేటు ఉండేవారు. ఇప్పుడు మాత్రం యాభై మంది యాక్టివ్ వేతనదారులతో ఒక శ్రమశక్తి సంఘంగా ఏర్పడితే ఆ సంఘానికి మేటు బాధ్యత వహిస్తారు. ఇలా ఉంటే ఒక మేటు అనేది కీలకంగా ఏర్పడాలి. రాజా మండలంలోని శ్యాంపురం ఉపాధి పనుల వద్ద మేటలు వివరిస్తున్న ఎంపీడీఓ శ్రీనివాసరావు దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. మేటులకు అదనపు వేతనం. ఇప్పుడు అన్ని గ్రామాల్లో శ్రమశక్తి సంఘాలకు మేటల ఏర్పాటు ప్రక్రియ ప్రారంభమైంది. ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా ఆ ప్రక్రియను తాత్కాలికంగా నిలిపివేశారు. ఎన్నికల కోడ్ అనంతరం ప్రతి గ్రామంలో శ్రమశక్తి సంఘాలు మేటల ఎంపిక తప్పనిసరిగా జరుగుతుందన్నారు. మేటలకు బాధ్యతలు అప్పగించడం ద్వారా అదనపు వేతనం కూడా కలిగిస్తుంది. అయితే ప్రతి గ్రామంలో శ్రమశక్తి సంఘాలు అయితే మాత్రం ఏర్పాటు జరుగుతూ ఉంది. దీంట్లో శ్రమశక్తి సంఘాలు అనేది గ్రామంలో ఖచ్చితంగా ఏర్పడిన తర్వాత యాభై మందికి మాత్రం ఒక మేటు కీలక పాత్ర అనేది ఉపాధి హామీ పనుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల ప్రకారము ఖచ్చితంగా ప్రతి లబ్ధిదారులు కూడాను మూడు వందల రూపాయలు అక్కడ వేతనం పొందే అవకాశం ఉంది అన్నట్టుగా తెలుస్తూ ఉంది. బలోపేతం దిశగా శ్రమశక్తి సంఘాలు గతంలో శ్రమశక్తి సంఘాలు నామమాత్రంగానే పనిచేశాయి. ఇప్పుడు మాత్రం ముప్పై నుంచి యాభై మంది వేతనదారులకు శ్రమశక్తి సంఘంగా ఏర్పరుస్తున్నారు. ఈ సంఘాల ద్వారా వేతనదారులకు సకాలంలో పని కల్పించేలా, కనీస వేతనం వచ్చేలా చర్యలు తీసుకుంటామని ఇక్కడ ఎంపీడీఓ తెలుపుతూ ఉన్నారు. అలాగే బొబ్బిలి నియోజకవర్గం రామభద్రాపురంలో ప్రధాన అంశం మనం చూస్తే, మాట్లాడుతున్న ఎంపీడీఓ రత్నం, వంద రోజులు పని కల్పించడమే లక్ష్యం. ఉపాధి హామీ పథకం పనులకు సంబంధించి ప్రతి కుటుంబానికి వంద రోజుల పాటు పని కల్పించడమే లక్ష్యమని ఎంపీడీఓ రత్నం అన్నారు. మండలంలో అన్ని గ్రామాల్లో ఉపాధి పనులు ప్రారంభానికి చర్యలు తీసుకుంటున్నామని, వేతనదారులు రోజుకు ఆరు గంటల కాలం నుంచి పనిచేయాలని తెలిపారు. నిర్దేశిత కొలతల ప్రకారం పనిచేస్తే రోజుకు మూడు వందల గిట్టుబాటు అవుతుందన్నారు. రైతులకు ఉపయోగపడేలా వ్యవసాయ అనుబంధ పనులు కూడా చేపట్టాలని చెప్తూ ఉన్నారు. అలాగే గోకుల నిర్మాణాలు వేగవంతానికి చర్యలు తీసుకోవాలని, నిర్మాణాలు పూర్తయిన వాటికి త్వరలో బిల్లులు కూడా పెడతామని అని అంటున్నారు. అయితే ఇక్కడ బొబ్బిలి నియోజకవర్గం రామభద్రపురంలో ఎంపీడీఓ రత్నం కూడా తెలుపుతూ ఉన్నారు. వంద రోజుల పనులు అనేది ఖచ్చితంగా పూర్తి చేయాలి. ప్రతి ఒక్క మేటు కూడా అక్కడ ఉన్న లబ్ధిదారుడు మూడు వందల రూపాయల వేతనం నిర్దిష్టమైన పనులకైతే మాత్రం పనిచేస్తే మాత్రము ఖచ్చితంగా వాళ్ళకి డబ్బులు కూడా వస్తాయి. అలాగే గోకులాలు ఎవరైతే నిర్మించారో వాళ్ళన్నింటిలో కూడా రాబోతున్న రోజుల్లోన వాటిని పూర్తిగా చర్యలు తీసుకొని వాటి బిల్లులు పడతాయని అన్నది చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే బొబ్బిలి నియోజకవర్గంలో ఇక్కడ బాడంగి మండలం ఒకసారి మనం చూస్తే తాగునీటి సమస్య లేకుండా చర్యలు తీసుకోండి. రానున్న వేసవి నేపథ్యంలో గ్రామాల్లో తాగునీటి సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓ రామకృష్ణ సూచించారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శులతో సమావేశమయ్యి ఆయన ఇప్పుడే ఎక్కడైనా తాగునీటి సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించేలా చూడాలన్నారు. పాడైన తాగునీటి బోర్లు మరమ్మతులు చేయించాలన్నారు. Household geo tagging missing citizen data పూర్తిని రెండు మూడు రోజుల్లో పూర్తి చేయాలని తెలుపుతున్నారు. రాబోతున్న వేసవిలో అయితే మాత్రం ఖచ్చితంగా ప్రతి గ్రామాల్లో కూడా ఎవరు కూడా నీటికి ఇబ్బంది ఉండకూడదు కాబట్టి ఎక్కడైనా బోర్లు అనేవి పాడైపోతే ఎప్పటి నుండే అప్రమత్తం అవ్వాలని కూడా సూచన దశ దిశ నిర్దేశం చేస్తూ ఉన్నారు ఎంపీడీఓ రామకృష్ణ. అలాగే ఒక్కసారి బొబ్బిలి ప్రధాన అంశం మనం చూస్తే నేడు విద్యుత్ సరఫరా ఉండే ప్రాంతాలు ఇవే. నేడు విద్యుత్ సరఫరా ఉండని ప్రాంతాలు ఇవంటే విద్యుత్ స్థానిక thirty three K V sub station Gollapalli feeder పరిధిలో పలు ప్రాంతాలకు శుక్రవారం విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడుతున్నట్లుగా ఈపీడీసీఎల్ ఈ ఆవాల అనంతరం ప్రకటనలో తెలిపారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు పట్టణంలో సిరిపురపురం వీధి, రత్నాల నగర్, బలిజిపేట రోడ్లు, రెల్లి వీధి, పాత బొబ్బిలి పరిసర ప్రాంతాలతో పాటు అలజంగి ఫీడర్ పరిధిలో మరికొన్ని ప్రాంతాలకు విద్యుత్ సరఫరా నిలిపివేస్తామని అన్నారు. విద్యుత్ లైన్ల నిర్వహణ పనుల్లో భాగంగా అసౌకర్యం కలుగుతుందని వినియోగదారులు గమనించాలని చెప్తూ ఉన్నారు. అయితే ఇది కేవలం విద్యుత్ సరఫరా ఎందుకు నిలిపేస్తూ ఉన్నారంటే లైన్లన్నీ కూడా ఎక్కడ పెడితే అక్కడ కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వాటిలన్నీ కూడా క్లియర్ చేస్తున్నారు. కొద్ది సమయం అయితే తీసుకున్నట్లుగా ఇక్కడ విద్యుత్ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. అలాగే బొబ్బిలి నియోజకవర్గంలో తెర్లాం మండలంలోని యొక్క దేవాదాయ భూములపై తహసీల్దార్ విచారణ. మండలంలోని పద్నాలుగు గ్రామాల్లో దేవాదాయ శాఖకు సంబంధించిన భూములపై స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ జి హేమంత్ కుమార్ రైతులు గురువారం విచారణ చేశారు. ఇటీవల జరిగిన రెవెన్యూ సదస్సులో దేవాదాయ శాఖ అధికారులు మండలంలోని దేవాదాయ భూముల వివరాలను ఇవ్వాలని కోరగా ఈ మేరకు ఆయా భూములు సాగు చేస్తున్న రైతులకు విఆర్ఓల ద్వారా నోటీసులు అందజేశారు. ఆ రైతులు వారు సాగు చేస్తున్న భూములకు సంబంధించి పత్రాలు తీసుకురావాలని తహసీల్దార్ ఆదేశించగా రైతులంతా వన్ బి పాసు పుస్తకాలు తదితర ఆధారాలు పట్టుకుని తహసీల్దార్ కార్యాలయానికి వచ్చారు. తమ తాత ముత్తాతల నుంచి ఆ భూములు సాగు చేసుకుంటున్నామని, అవి దేవాదాయ భూములని తమకు తెలియ దేవాదాయ భూములని తమకు తెలియదని రైతులు తెలిపారు. రైతులు చెప్పిన వివరాలకు ఆయన నమోదు చేసుకున్నారు. ఇదే విషయాన్ని దేవాదాయ శాఖ అధికారులు తెలియజేస్తామని తహసీల్దార్ చెప్పడం జరుగుతూ ఉంది. అయితే తెర్ల మండలంలోని పద్నాలుగు గ్రామాల్లో దేవాదాయ శాఖకు సంబంధించిన భూములపై స్థానిక హేమంత్ కుమార్ అయితే మాత్రము ఎవరైతే ఆ భూమి దేవాదాయ భూములపైన పండిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా విచారణ చేయడం జరిగింది. అయితే అక్కడ విచారణ చేసిన రైతులైతే మాత్రం ఇవి దేవాదాయ భూములు మాకు తెలియదు, ఇది మా తాత ముత్తాతల నుంచి కూడా మేము ఇవి పండిస్తూ ఉన్నామని ఆయన వివరణ కోరగా చెప్పడం జరిగింది. అయితే ఉన్నతాధికారులు చెప్ చెప్తామన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే మరొక కథనం మనం చూస్తే సర్వే వేగవంతం చేయండి, రాజంలోని మండలంలో చేపడుతున్న చిన్న చిన్న తరహా పరిశ్రమల దుకాణాల సర్వేను వేగవంతం చేయాలని డిపిఓ వెంకటేశ్వరరావు సూచించారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శితో సమావేశమై ఆయన సమీక్షించారు. ఇప్పటి వరకు నాలుగు వందలు మాత్రమే సర్వే చేయించడం జరిగిందని, విద్యుత్ కనెక్షన్ ప్రాప్తికి ఇంకా ఐదు వందల తొంభై చిన్న తరహా పరిశ్రమలకు సర్వే పూర్తి చేయాల్సి ఉంటుందని అన్నారు. ఈ సర్వేను వారం రోజుల్లో పూర్తి చేయాలని ఆదేశించారు. అంతకుముందు గ్రామ కంఠంలో నివసిస్తున్న వారికి ప్రాపర్టీ కార్డులు పంపిణీ, ఆన్లైన్ శిక్షణ ఇచ్చారు. అనంతరం ఇవన్నీ కూడాను ఈ ఈ గ్రామాల్లో అయితే మాత్రము పూర్తిగా సర్వే వేగవంతం చేయాలి అవగాహన కల్పిస్తున్నారు. అయితే పూర్తిగా మనం చూస్తూ ఉన్న మండలంలో చేపడుతున్న చిన్న తరహా పరిశ్రమలు దుకాణాలు సర్వేని వేగవంతం చేయాలని డిపిఓ అయితే మాత్రం చెప్తున్నాడు తెలుస్తూనే ఉంది. చూస్తూనే ఉండి mv news. నేను మీ ఎంవి నాయుడు.